అందరికీ నమస్కారం. నేను మీ ఆడారి నాగరాజు. దానం నాగేందర్ గారికి దారేది? దానం నాగేందర్ గారికి దారేది అంటే ప్రస్తుతం అతని దారులన్నిటి కూడా చాలా క్లిష్టంగా మారాయని కూడా మనం చెప్పుకోవచ్చు. ఖైరతాబాద్లో ఉప ఎన్నిక వచ్చే అవకాశం ఉంటుంది. మనం గతంలో చెప్పాము, ఇప్పుడు కూడా చెప్తున్నాము. ఖైరతాబాద్లో ఉప ఎన్నిక వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటాయి. దానికి అనేక అంశాలు ఉన్నాయి. ఎందుకంటే దానం నాగేందర్ గారు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవడమే కాకుండా కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన ఎంపీగా కూడా కంటెస్ట్ చేశారు. ఎంపీగా కంటెస్ట్ చేసి ఆయన ఓడిపోయారు. సో ఖచ్చితంగా దానం నాగేందర్ గారికి ఇంకా అందులో అనుమానమే లేదు. ఖచ్చితంగా ఉప ఎన్నిక వస్తుంది. అది కొంచెం లేట్ అవ్వచ్చు, కొంచెం ముందు అవ్వచ్చు. స్పీకర్ గారు నిర్ణయం తీసుకుంటారా లేదా దానం నాగేందర్ గారు రాజీనామా చేస్తారా అన్న విషయం పక్కన పెడితే ఖచ్చితంగా ఏదో ఒకటి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మనకి ఖైరతాబాద్లో ఉప ఎన్నిక వచ్చే అవకాశం ఉంటుంది. అసలు దానం నాగేందర్ గారి పరిస్థితి గమనించినట్లయితే మాత్రం బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారు కాబట్టి ఇప్పుడు స్పీకర్ గారు నిర్ణయం తీసుకొని ఆయన యొక్క సభ్యతను రద్దు చేసినట్లయితే మాత్రం అలా కూడా ఆయన పదవిని కోల్పోతారు. లేదా దానం నాగేందర్ గారు రాజీనామా చేసినా ఆయన పదవిని కోల్పోతారు. ఇప్పుడు దానం నాగేందర్ గారు ఏ పార్టీ నుంచి పోటీ చేస్తారు? బీఆర్ఎస్ పార్టీ నుంచి మళ్ళీ దానం నాగేందర్ గారికి సీట్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయా? నాకున్న అవగాహన ప్రకారం బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసే అవకాశాలు ఆయన చేయాలనుకున్నా సరే బీఆర్ఎస్ పార్టీ సీట్ ఇవ్వదు. ఎందుకంటే గెలిచిన ఈ పార్టీ నుంచి పోటీ చేసి గెలిచిన వ్యక్తి వేరే పార్టీలోకి వెళ్ళిపోయినప్పుడు రేపు మళ్ళీ గెలిస్తే కూడా ఉంటారా అన్న యాంగిల్ కూడా ఆలోచించే అవకాశం ఉంటుంది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ నుంచి దానం నాగేందర్ గారికి ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ ఇచ్చే అవకాశాలు నాకున్న అవగాహన ప్రకారం ఉండదు. అప్పుడు దానం నాగేందర్ గారు ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయాలి. కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేయాలంటే ఆల్రెడీ విజయరెడ్డి గారు ఉన్నారు. పీజే రతన్ రెడ్డి గారి కుమార్తె అయినటువంటి కార్పొరేటర్ విజయరెడ్డి గారు ఉన్నారు. విజయారెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ కన్ఫర్మ్ అయ్యింది అన్న ఆలోచనలు వార్తలు కూడా వస్తున్నాయి. అప్పుడు దానం నాగేందర్ గారు అటు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళక, కాంగ్రెస్ పార్టీ నుంచి టికెట్ రాక, బీఆర్ఎస్ పార్టీ నుంచి టికెట్ రాకపోతే అప్పుడు దానం నాగేందర్ గారి యొక్క మూమెంట్ ఇంకా ఇతర పార్టీ నుంచి ఏమైనా పోటీ చేసే అవకాశం ఉంటుందా, లేదా బీజేపీ పార్టీకి వెళ్తారా, లేదా ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేస్తారా? సో దానం నాగేందర్ గారికి ఈ అంశం అనేది చాలా క్రిటికల్ అయింది. ఆయన పార్టీ మారడమే కాకుండా ఎంపీగా కూడా పోటీ చేశారు. ఎంపీగా పోటీ చేసినట్లయితే మాత్రం, గెలిస్తే మాత్రం ఖచ్చితంగా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి పార్లమెంట్కి వెళ్ళిపోదాము అన్న యాంగిల్లో కూడా దానం నాగేందర్ గారు ఆలోచించారు. సో ఆయన అనుకునేవి అక్కడ జరగలేదు. ఇప్పుడు ఏ పార్టీ నుంచి అంటే రెండు పార్టీల నుంచి కూడా టఫ్ ఉంది. కాంగ్రెస్ పార్టీ నుంచి ఏమో విజయారెడ్డి గారు ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీ నుంచి ఏమో ఆల్రెడీ విష్ణువర్ధన్ రెడ్డి గారు ఉన్నారు రెడీగా. బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా క్యాండిడేట్ని రెడీగా చేసుకున్నారు. విష్ణువర్ధన్ రెడ్డి గారికి ఆల్రెడీ ఇచ్చే అవకాశాలు ఉంటాయి. సో బీఆర్ఎస్ పార్టీ విష్ణువర్ధన్ రెడ్డి గారు ఆల్రెడీ జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి మన 2023లో సీటు ఆశించారు, ఇవ్వలేదు, ఆదిరెడ్డి గారికి ఇచ్చారు. కాబట్టి ఖచ్చితంగా విష్ణువర్ధన్ రెడ్డి గారు కూడా మన ఎలక్షన్స్లో బీఆర్ఎస్ పార్టీ తరఫున మాగంటి సునీత గారు సపోర్ట్ చేసి తిరిగారు కాబట్టి ఆయన కూడా ఇచ్చే అవకాశం ఉంటుంది. ఆయన గతంలో ఖైరతాబాద్ నియోజకవర్గం నుంచి కూడా ఆయన ఉప ఎన్నికలు ఆయన గెలిచిన వ్యక్తి కాబట్టి ఆయన కూడా అవకాశం ఉంటుంది. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ ఆయన్ని ఫస్ట్ ప్రియారిటీ ఇస్తారు.
బీఆర్ఎస్ పార్టీలో ఫస్ట్ ప్రియారిటీ ఖైరతాబాద్ నుంచి విష్ణువర్ధన్ రెడ్డి గారు ఇస్తారు. కాంగ్రెస్ పార్టీ నుంచి ఫస్ట్ ప్రియారిటీ మనకి పీజేఆర్ గారి కుమార్తె అయినటువంటి విజయారెడ్డి గారికి ఇస్తారు. కాబట్టి అప్పుడు దానం నాగేందర్ గారి పరిస్థితి చాలా క్రిటికల్గా మారే అవకాశం ఉంటుంది. కాబట్టి దానం నాగేందర్ గారికి ఇంక వేరే ఆప్షన్ లేదు. అయితే ఆయన బీజేపీ పార్టీకి వెళ్ళాలి, లేదంటే కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన పోటీ చేయాలి, లేదా ఇండిపెండెంట్గా పోటీ చేయాలి. సో ఇన్ని రకాలుగా దానం నాగేందర్ గారికి ఇన్ని రకాల సమస్యలు. కాబట్టి ఇలాంటి నిర్ణయాలు తీసుకునేటప్పుడు కూడా చాలామంది ఏం చేస్తారంటే రేపు భవిష్యత్తులో ఏ రకంగా ఉంటుంది అన్న అంశం మీద కొంతమంది రాజకీయ విశ్లేషకులు కావచ్చు, పొలిటికల్ స్ట్రాటజిస్టులు కావచ్చు పిలిపించుకొని, సార్ నాకు కూడా గతంలో ఒక ఎంపీ గారు పిలిపించి నేను బీజేపీలోకి వెళ్తున్నాను, సో నా వాతావరణం ఎలా ఉంటుందని చెప్పి అడిగారు. సో మీరున్న నియోజకవర్గంలో పోటీ చేస్తే మాత్రం అది టఫ్ ఉంటుందని చెప్పాను. ఈ నియోజకవర్గం కాకుండా వేరే నియోజకవర్గంకి వెళ్ళినట్లయితే మాత్రం ఖచ్చితంగా వేరే నియోజకవర్గం గెలిచే అవకాశం ఉంటుంది, ఈ నియోజకవర్గంలో మాత్రం కొంచెం టఫ్ ఉంటుందని చెప్పాను. సో ఆయన అవన్నీ పట్టించుకోలేదు, వేరే పార్టీలో కూడా ఆయన షిఫ్ట్ అవ్వడం జరిగింది. పోటీ చేసేటప్పుడు కూడా ఇది టఫ్ ఉంటుంది, గెలిచే అవకాశం చాలా తక్కువ ఉంటాయి. ఇక్కడ మీరు ఏదైతే పార్టీ నుంచి పోటీ చేస్తారో, మీరు ఏ పార్టీకి షిఫ్ట్ చేశారో ఆ పార్టీకి గ్రాఫ్ తక్కువ ఉంది, కాబట్టి దయచేసి వెళ్లకుండా ఉంటే మంచిది, లేదా వెళ్ళినా సరే ఈ నియోజకవర్గం కాకుండా ఇంకో నియోజకవర్గం చూసుకుంటే మంచిదని చెప్పాను. సో ఆయన ఆ రోజు వెళ్ళలేదు. ఇప్పుడు ఆ పార్టీ ఓడిపోయింది, ఆయన కూడా ఓడిపోయారు. ఏ పార్టీలోకి వెళ్ళారో ఆ పార్టీ నుంచి ఆయన గెలవలేదు, ఆ పార్టీ కూడా లీడింగ్లో లేదు. సో అంటే ఇలాంటి రాజకీయ నాయకులు ఇలాంటి నిర్ణయాలు తీసుకున్నప్పుడు పొలిటికల్ స్ట్రాటజిస్టులు కావచ్చు, లేదా రాజకీయ విశ్లేషకులు కావచ్చు, సంప్రదించినట్లయితే మాత్రం ఇలాంటి సమస్యలు ఉండవు. అంటే వాళ్ళకి తెలిసిన వ్యక్తులు, అంటే భవిష్యత్తులో ఏ రకంగా వాతావరణం ఉంటుంది అనేది రాజకీయ విశ్లేషకులు కొంత అవగాహన ఉంటుంది, స్ట్రాటజిస్టులు కూడా కొంత అవగాహన ఉంటుంది. సో వీళ్ళు సొంతంగా ఈ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి వెంటనే గెలిస్తే గెలిచాం, గెలకపోతే ఉంటాం అన్న యాంగిల్లో ఏసీడీసీ ఎలాగైతే అలా జరిగినాయి అన్న యాంగిల్లో దానం నాగేందర్ గారు ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. సో ఈ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు సుప్రీం కోర్టులో వేసి అదే సభ్యత్వం కోల్పోయేంత వరకు వస్తుందని చెప్పి ఆయన కూడా భావించలేదు. ఒక సభ్యత్వం కోల్పోయినా సరే మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ టికెట్ వస్తుందా రాదని కూడా ఆయన ఆలోచించలేదు. సో ఇవన్నీ ఆలోచించకుండా ఆయన తీసుకున్న వ్యక్తిగత నిర్ణయాలు అప్పుడు కూడా పరిస్థితులు అనుగుణంగా తీసుకున్నారు, అంటే లాంగ్ టైం ఆలోచించుకోకుండా లేదా ఎవరి సలహాలు తీసుకోకుండా. సో అలా జరిగినప్పుడు ఇలాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. చూద్దాం మరి దానం నాగేందర్ గారికి ఏ పార్టీ నుంచి టికెట్ ఇస్తారు, ఏ పార్టీ నుంచి ఆయన పోటీ చేస్తారని కూడా ఎదురు చూడాల్సిన అవసరం ఉంటుంది.